హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టిస్తోన్న మద్యం ముడుపుల అంశానికి సంబంధించిన కేసు విచారణను సిట్ చేస్తోంది. సిట్ విచారణ చేస్తూ ఇటీవల ఒక ఛార్జ్షీట్ని వేసింది. ఆ ఛార్జ్షీట్లో ఉన్న అంశాలన్నీ చూసిన తర్వాత కట్టు కథలుగా ఉన్నాయనేది లీగల్ ఎక్స్పర్ట్స్ చెప్తూ వస్తున్న మాట. కట్టు కథలుగా అంటే తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తూ వస్తున్న కథనాలే సిట్ ఛార్జ్షీట్లో కూడా కనపడ్డాయనే విషయం అర్థమవుతోంది ఆ ఛార్జ్షీట్ చదివినప్పుడు. సో తెలుగుదేశం పార్టీ మీడియా ప్రధానంగా ఈ అంశానికి సంబంధించి ఇప్పటివరకు ఇచ్చిన కథనాలని ఈ వీడియోలో ముందుగా మీకు ఒకసారి గుర్తు చేస్తా. Telugu Desam party media Telugu Desam party official Twitter హ్యాండిల్లో ప్రతిరోజు 3 షిఫ్టుల్లో దాదాపు 250 మంది డబ్బులు లెక్కించే మిషన్లతో 3 షిఫ్టుల్లో 5 సంవత్సరాల పాటు పనిచేశారు. అక్కడికే మొత్తం డబ్బులు చేరాయి తాడేపల్లి ప్యాలెస్కి అంటూ ఒక ట్వీట్ చేసింది తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో. సో ఆ డబ్బులు లెక్కింపని పూర్తి చేస్తే కొన్ని లక్షల లక్షల కోట్ల రూపాయలు అవుతోంది, ఇది హాస్యాస్పదంగా ఉంది అంటూ గతంలో journalist ynr ఛానల్ ద్వారా మీ దృష్టికి తీసుకొచ్చారు. సో ఆ తర్వాత దాన్ని తెలుగుదేశం పార్టీ మీడియా పదే పదే ప్రచారం చేస్తూ వస్తోంది. తాడేపల్లికే ముడుపులు చేరాయి, తాడేపల్లికి ముడుపులు చేరాయా లేదా, మద్యం కుంభకోణం జరిగిందా లేదా విచారణలో తేలాల్సి ఉంది. మద్యం కుంభకోణం జరగలేదు అని చెప్పడం నా ఉద్దేశం కాదు, జరిగింది అనే దాన్ని ఎండార్స్ చేయడం కూడా నా ఉద్దేశం కాదు. తెలుగుదేశం పార్టీ మీడియా, ప్రభుత్వం, సిట్టు వీళ్ళు చెప్తున్న మాటలు ఎక్కడా నమ్మశక్యంగా లేవు అనేది మీ దృష్టికి తీసుకురావడం నా ఈ వీడియో యొక్క ఉద్దేశం. సో మొత్తం తాడేపల్లి ప్యాలెస్కు చేరాయి అనేది ఒక నేరేషన్. ఆ తర్వాత ముంబై స్టాక్ మార్కెట్లో పెట్టారు అనేది మరొక నేరేషన్. ఆ తర్వాత బంగారం బిస్కెట్లు కొన్నారు అనేది మరొక నేరేషన్. ఆ తర్వాత దుబాయ్కి తరలించి అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు అనేది మరొక నేరేషన్. ఆ తర్వాత అమెరికాకు తరలించారు అనేది మరొక నేరేషన్. ఆ తర్వాత అనేక షెల్ కంపెనీలను ఏర్పాటు చేశారు, వాటికి డబ్బులు తరలించారు అనేది మరొక నేరేషన్. ఆ తరువాత ఎన్నికల కోసం డబ్బులు ఖర్చు పెట్టారు, ఓటర్లకి ఆ డబ్బులు పంచారు అనేది మరొక నేరేషన్. ఇది కాకుండా ఇంకా చాలా ఇంకా చాలా ఇంకా చాలా నేరేషన్స్, నేను మర్చిపోయిన నేరేషన్స్ కూడా చాలా తెలుగుదేశం పార్టీ మీడియా ఇస్తూ వచ్చింది. అయితే ఈ ఛార్జ్షీట్లో పేర్కొన్న అంశాలు చూసిన తర్వాత కొండను తవ్వారు తప్ప ఎలకని కూడా పట్టలేకపోయారు అంటూ కొంతమంది లీగల్ ఎక్స్పర్ట్స్ చెప్తూ వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఇక సిట్ విచారణ, సిట్ ఛార్జ్షీటు వీటిని ఎవరు పట్టించుకోవట్లేదు అంటూ ఒక ఇంప్రెషన్ కలుగుతూ ఉన్న నేపథ్యంలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత ఈ కేసు ఈడీకి వెళ్ళబోతుంది అంటూ ఒక క్యాంపెయిన్ని తెలుగుదేశం పార్టీ మీడియా స్టార్ట్ చేసింది. ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రిక రాసింది, ఈ లిక్కర్ కేసులోకి ఈడీ ఎంటర్ కాబోతోంది అని. లిక్కర్ కేసు జరిగింది, కుంభకోణం జరిగింది, 3,500 కోట్లు డబ్బులు వచ్చాయి, అవి అక్కడికి వెళ్ళే ఇక్కడికి వెళ్ళే అంటూ రాస్తూ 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 వాళ్ళే ఒక విచారణకు ఆదేశించిన తర్వాత ఆ విచారణలో ఏం తేలకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక తెలుగుదేశం పార్టీ మీడియా తిప్పలు పడుతోంది, రకరకాల పిల్లి మొగ్గలు వేస్తోంది. అటువంటి పిల్లి మొగ్గల్లో భాగమే ఈడీ విచారణ అంటూ జరుగుతున్న ప్రచారం.
సో ఈడీ విచారణ ఎవరిపైన చేస్తుంది? ఈరోజు ఆంధ్రజ్యోతి రాసిన దాని ప్రకారం షెర్వాని అనే ఒక కంపెనీకి ఈడీ నోటీసులు ఇచ్చింది, 28వ తారీఖు విచారణకు రమ్మని నోటీసులు ఇచ్చింది అని. ఈ లిక్కర్ కేసు అంశానికి సంబంధించిన డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి అని అడగడానికి నోటీసులు ఇచ్చిందా? ఎందుకు నోటీసులు ఇచ్చింది? వాళ్ళు ఇంకా చాలా వ్యాపారాలు చేస్తున్నారు, ఏ అంశానికి సంబంధించి నోటీసులు ఇచ్చింది అనే దానిపైన క్లారిటీ లేదు. నోటీసులు ఇచ్చారా లేదో కూడా ఆ కంపెనీ నుంచి అఫీషియల్ కన్ఫర్మేషన్ లేదు ఈ క్షణానికి. చూడాలి 28th వాళ్ళు విచారణకి వెళ్తారా లేదో. 3,500 కోట్ల రూపాయల విలువైన ఈ స్కామ్కు సంబంధించి శర్వాని అనే ఒక కంపెనీ కంట ఆంధ్రజ్యోతి రాసింది నేను చదువుతున్నా. ఆంధ్ర గోల్డ్ ఫైన్ విస్కీగా మార్చిన ఒక బ్రాండు అంతకుముందు 696 రూపాయలు ఉంటే బాటిల్, సారీ కేసు ధర, ఆ తర్వాత 854 రూపాయలకు పెంచారంట. 5 సంవత్సరాల్లో ఈ ఒక్క బ్రాండ్కే, ఈ కంపెనీకి సంబంధించిన ఈ ఒక్క బ్రాండ్కే ప్రభుత్వం అదనంగా చెల్లించింది 39.86 కోట్లంట. మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా, 39 కోట్ల 86 లక్షలు రూపాయలు. 39 కోట్ల 86 లక్షల రూపాయలు 5 సంవత్సరాల్లో ఈ ఒక్క బ్రాండ్కి అదనంగా ప్రభుత్వం చెల్లించిందంట. 3,500 కోట్ల రూపాయల మొత్తం స్కామ్లో 35 కోట్ల రూపాయలు అదనంగా వీళ్ళకి చెల్లించారు అనేది ఆంధ్రజ్యోతి పత్రిక రాస్తున్న కథనం. 5 ఏళ్లలో కంపెనీ ఒక రేటు 696 అంటే ఆల్మోస్ట్ 700 రూపాయల నుంచి 854 రూపాయలు, అంటే 154 రూపాయలు పెరిగింది ఒక కేసు పైన అని. 5 సంవత్సరాల్లో ఓ లిక్కర్ బ్రాండ్కి సంబంధించిన కేసు పైన 150 రూపాయలు పెంచారు కాబట్టి, పెంచి వాళ్ళకి 39.86 లక్షల రూపాయలు అదనంగా ప్రభుత్వం చెల్లించింది కాబట్టి ఈ 3,500 కోట్ల రూపాయల స్కామ్లో వీళ్ళు కూడా భాగస్వాములు అని చెప్పడం పత్రిక ఉద్దేశం. పిల్లి మొగ్గల్లా అనిపించట్లా? తిప్పలు పడుతున్నట్టు అనిపించట్లా? ఈడీ విచారణ చేస్తుందా? తప్పేం లేదు, ఈడీ విచారణ చేయొచ్చు. ఈడీ ఈ మధ్య ప్రతిదానికి ఫ్యాషన్ అయిపోయింది. ప్రధానంగా ఎన్డీఏ సర్కార్ వచ్చిన తర్వాత ఈడీ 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 చర్చ ఎంత ఫ్యాషన్ అయిపోయిందంటే వెగటు పుడుతోంది. రాజకీయ పార్టీలు కూడా ఈడీ పొలిటికల్ మోటివ్తో విచారణ చేస్తుంది అని మాట్లాడి మాట్లాడి రాజకీయ పార్టీలు కూడా అలసిపోయాయి. సో రాజకీయ పార్టీలు కూడా భయపడడం మానేశాయి ఈడీ గురించి. ఇటీవల తమిళనాడుకు సంబంధించిన మద్యం అంశం పైన ఈడీ అత్యుత్సాహం చూపిస్తే సుప్రీంకోర్టు అక్షింతలు కాదు మొట్టికాయలు వేసింది. మీరెలా ఒక డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇష్యూలోకి నేరుగా వెళ్ళి విచారణ చేస్తారో అధికారం మీకు ఎవరు ఇచ్చారు అని చెప్పింది. 2 రోజుల క్రితం supreme court chief justice Gavai ED వ్యవహరిస్తున్న తీరుపైన తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. మేము మిమ్మల్ని ఇంతకంటే ఎక్కువ తిట్టే పరిస్థితి మీరు తెచ్చుకోకండి అని చెప్పారు. ఇంతకంటే ఎక్కువ సీరియస్గా మీ పైన మేము కామెంట్స్ చేసే పరిస్థితి తెచ్చుకోకండి అని చెప్పారు. ఈడీ పరిధులు దాటుతోంది అని చెప్పారు. ఈడీ హద్దులు మీరుతోంది అని చెప్పారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చెప్పారు. ఇప్పటివరకు 10 ఏళ్ల కాలంలో చాలా రాజకీయ పార్టీలు మాట్లాడిన మాట ఇది.
సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కే అలా అనిపించింది. ఈడీ దర్యాప్తు జరుపుతున్న తీరు, ఈడీ వ్యవహరిస్తున్న తీరు. నిజానికి ఈ కేసుకు సంబంధించి ఈడీని ఇన్వాల్వ్ చేయాలంటూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్డీఏ సర్కారు కేంద్ర ప్రభుత్వాన్ని 3-4 నెలల క్రితమే సీరియస్గా అడిగింది. ఆల్మోస్ట్ ఒక దశలో ఈడీ ఎంటర్ అయిపోయింది లాంటి ప్రచారం కూడా అప్పుడే జరిగింది. ఆ తర్వాత తమిళనాడు ఉదాహరణలు చూసిన తర్వాత, దేశంలో ఉన్న తాజా రాజకీయ పరిణామాలు చూసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన లిక్కర్ స్కామ్ పైన పరిశీలన చేసిన తర్వాత, నేను వీడియో మొదట్లోనే చెప్పినట్టుగా కొండని తవ్వుతున్నాం, ఎలక కూడా దొరికేలా లేదు, దీనిలో మళ్ళీ ఈడీని మనం పంపించి న్యాయస్థానాల ముందు నవ్వుల పాలవడం అవసరమా అని వచ్చిన ఫీడ్బ్యాక్ మేరకు ఈడీని ఈ కేసులో ఇన్వాల్వ్ అవ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఆపింది. సో ఇప్పుడు సిట్ విచారణ ఆల్మోస్ట్ పూర్తయి ఏమీ తేలని నేపథ్యంలో ఈడీ పేరుతో మరికొంతకాలం హడావుడి చేద్దాం, మరికొంత బ్లేమ్ గేమ్ని కంటిన్యూ చేద్దాం అనే ఒక ఆలోచన ఎన్డీఏ సర్కార్ చేసిందేమో. బహుశా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పత్రిక ఈరోజు ఆ కథనం రాసింది అంటే దాని వెనుక ఉద్దేశం అదేగా కనపడుతోంది. పైగా ఒక విచారణ సంస్థ విచారణ చేస్తున్న సందర్భంలో ఆ విచారణ ఇంకా పూర్తి కాకముందే మరొక ఏజెన్సీ దానిలోకి ఎంటర్ అయిపోయి విచారణ చేస్తుంటే ఆ విషయాలు బయటికి రాకుండా ఎక్కడ ఉండవు. ఎప్పటికప్పుడు ఈడీ తాము చేస్తున్న రైట్స్కి సంబంధించి, తాము చేస్తున్న ఇన్వెస్టిగేషన్కి సంబంధించి మీడియాకి సమాచారాన్ని ఇస్తూనే ఉంటుంది. సో ఇప్పుడు ఈ కేసులో ఈడీ రాదు అని చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ ఈడీ వచ్చి చేతులు కాల్చుకోవడం ఎందుకు అని ఆలోచిస్తోంది అని చెప్పడం నా ఉద్దేశం. ఈడీ దీంట్లో ఏం లేదు అనే విషయాన్ని ఇప్పటికే గ్రహించింది అని చెప్పడం నా ఉద్దేశం. రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడైనా ఈ పాలసీ కారణంగా ఒక్క రూపాయి నష్టం జరిగిందా? రాష్ట్ర ప్రభుత్వానికి ఈ పాలసీ కారణంగా రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరైనా కాజేశారా? ఈ పాలసీ తయారు చేయడం అనేది నిబంధనలకు విరుద్ధంగా జరిగిందా? క్యాబినెట్ అప్రూవల్ లేకుండా జరిగిందా? ఈ పాలసీ చేసిన అధికారులు, మంత్రులు, ప్రభుత్వం, క్యాబినెట్ వీళ్ళెవరికి సంబంధం లేకుండా అవినీతి ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది? 3,500 కోట్లంటూ ఒక ఫ్యాన్సీ నంబర్ని గత కొంతకాలంగా తిప్పుతూ వస్తున్న తెలుగుదేశం పార్టీ మీడియా, ప్రభుత్వంలోని పెద్దలు 3,500 రూపాయలను కూడా ఇప్పటివరకు ఎందుకు సీజ్ చేయలేకపోయారు? సరిగ్గా ఏడాది అవుతోంది ఈ కేసు పైన ఎఫ్ఐఆర్ నమోదయ్యి. కథలు అల్లితే, కథలు చెప్తే ప్రజలు నమ్ముతారేమో, ఎన్నికల ముందు ఓటర్లు నమ్ముతారేమో పార్టీలు కథలు చెప్తే, ఎన్నికల తర్వాత మీ పార్టీ మీడియా రాస్తే ఆ కథలు మీకు వినసొంపుగా ఉంటాయేమో కానీ కోర్టులకి కాదు. కోర్టులు మీ కథలు వినడానికి సిద్ధంగా లేవు. ఈడీ లాంటి ఏజెన్సీలు చెప్పే కథల్నే చింపి చెత్తబుట్టలో వేసి మాడుపైన మొట్టికాయలేస్తున్న సుప్రీంకోర్టు సిట్ చేసిన ఇంత లోపభూయిష్టమైన విచారణను చూసి ఎటువంటి కామెంట్ చేస్తుందో నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ ఊహకే వదిలేస్తున్నా. కాబట్టి ఈడీ పేరుతో మరికొంతకాలం కాలయాపన చేసి మరికొంతకాలం బ్లేమ్ గేమ్ చేయడం కోసం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ మీడియా పడుతున్న తిప్పలు చూస్తే నవ్వొస్తోంది.